నమస్కారం, మీరందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. కొత్త ఉద్యోగం, మొదటి జీతం, ఈ అనుభూతి చాలా అద్భుతంగా ఉంటుంది కదా? ఆర్థిక స్వాతంత్రం వచ్చిన ఆనందం, సొంతంగా ఖర్చు పెట్టుకునే స్వేచ్ఛ, ఇవన్నీ యువతకు ఎంతో ఉత్సాహాన్నిస్తాయి. కాని ఈ ఉత్సాహంలోనే చాలామంది కొన్ని ఆర్థిక తప్పులు చేస్తారు. అవి భవిష్యత్తులో వారి ఆర్థిక పరిస్థితిని దెబ్బతీస్తాయి. ఈరోజు మనం తొలిసారిగా సంపాదించేవారు సంపదను నిర్మించుకోవడానికి, తమ భవిష్యత్తును సురక్షితం చేసుకోవడానికి తప్పించుకోవాల్సిన ఏడు ముఖ్యమైన ఆర్థిక తప్పుల గురించి తెలుసుకుందాం. ఈ తప్పులను మీరు తెలుసుకుని జాగ్రత్తగా ఉంటే మీ ఆర్థిక భవిష్యత్తు చాలా పటిష్టంగా ఉంటుంది. మొదటగా మనం చూసే మొదటి తప్పు బడ్జెట్ రూపొందించడంలో విఫలం కావడం. కొత్తగా ఉద్యోగంలో చేరినప్పుడు కలిగే ఆనందంలో చాలామంది అసలు బడ్జెట్ అనే పదాన్ని కూడా పట్టించుకోరు. నెలవారీ ఖర్చులు ఏంటి, ఎంత సంపాదిస్తున్నాం, ఎంత పొదుపు చేయగలం అనే ప్రణాళికే ఉండదు. ఆర్థిక ప్రణాళిక అనేది ఒక సాఫ్ట్ స్కిల్ లాంటిది. ఇది లేనివారు విపరీతంగా ఖర్చు చేసి తర్వాత పొదుపు చేయలేక ఇబ్బందులు పడతారు. మీ ఆదాయం ఎంత, మీ ఖర్చులెంత, దేనికి ఎంత ఖర్చు చేస్తున్నారు అని తెలుసుకోవడానికి బడ్జెట్ చాలా ముఖ్యం. ఇది మీ అవసరాలు తీర్చుకుంటూనే మీ ఆశలకు కూడా కొంత స్థలం కల్పించడానికి సహాయపడుతుంది. ప్రతి పైసా ఎక్కడికి వెళ్తుందో తెలుసుకుంటే అనవసర ఖర్చులను నియంత్రించవచ్చు. రెండవ ముఖ్యమైన తప్పు జీతం నుండి జీతానికి బ్రతకడం. బడ్జెట్ లేకపోతే వచ్చే పెద్ద సమస్య ఇది. చాలామంది మొదటి జీతం వచ్చాక తమ ఖర్చులన్నీ ఆ జీతం మీదే ఆధారపడి బ్రతుకుతారు. ఒక జీతం రాగానే అది ఖర్చయిపోతుంది, మళ్లీ తర్వాత జీతం కోసం ఎదురుచూస్తూ ఉంటారు. ఇలాంటి ప్రణాళిక లేని విధానం ఆర్థిక ఎదుగుదలను అడ్డుకుంటుంది. వైద్య ఖర్చులు, ఇంటి రిపేర్లు, మెడిక్లెయిమ్ పాలసీలు వంటి అనూహ్యమైన ఖర్చులు వచ్చినప్పుడు వీరు ఇబ్బందులు పడతారు. అందుకే ఒక సేవింగ్స్ బఫర్ను ఏర్పాటు చేసుకోవడం చాలా ముఖ్యం. ఇది మీకు ఆర్థిక భద్రతనిస్తుంది, ఊహించని పరిస్థితుల్లో మానసిక ప్రశాంతతను అందిస్తుంది. మూడవ తప్పు అత్యవసర నిధుల గురించి తెలియకపోవడం. Remaining oblivious of emergency funds. అత్యవసర నిధులను నిర్లక్ష్యం చేయడం మొదటిసారి సంపాదించేవారు చేసే మరో పెద్ద తప్పు. తర్వాత చూద్దాం అనే నిర్లక్ష్యం భవిష్యత్తులో సమస్యలను సృష్టిస్తుంది. ఆర్థిక సలహాదారులు సాధారణంగా మూడు నుండి ఆరు నెలల జీవన వ్యయానికి సరిపడా డబ్బును ప్రత్యేక పొదుపు ఖాతాలో ఉంచమని సూచిస్తారు. కుటుంబ అత్యవసర పరిస్థితులు, తీవ్రమైన ఆరోగ్య సమస్యలు, అకస్మాత్తుగా ఉద్యోగం కోల్పోవడం వంటి కష్ట సమయాల్లో ఈ నిధి చాలా ఉపయోగపడుతుంది. ఇది వ్యక్తిగత రుణాలు, క్రెడిట్ కార్డులు వంటి బలవంతపు అప్పుల ఊబిలో పడకుండా మిమ్మల్ని రక్షిస్తుంది.
ఇక నాలుగవ తప్పు, అధిక వడ్డీ రుణాల ఉచ్చులో చిక్కుకోవడం. Falling into the trap of high interest debt. సరైన ప్రణాళిక లేకపోతే ఆర్థికంగా నష్టపోవడం ఖాయం. ఇది ఒక సాధారణ సూత్రం. మొదటిసారి సంపాదించేవారు తరచుగా అప్పుల ఊబిలో పడిపోతుంటారు. ముఖ్యంగా క్రెడిట్ కార్డులు, వ్యక్తిగత రుణాలు వంటి వాటిని అవసరం లేని వాటికి ఉపయోగించి ఈ అప్పుల ఉచ్చులో చిక్కుకుంటారు. అధిక వడ్డీ రేట్లు అసలు అప్పుకు తోడై పరిస్థితిని నిర్వహించడం చాలా కష్టంగా మారుతుంది. అందుకే ఈ రుణచక్రం గురించి అర్థం చేసుకోవడం, క్రమం తప్పకుండా అప్పులను తిరిగి చెల్లించడం ద్వారా ఈ ఉచ్చులో పడకుండా ఉండడం చాలా ముఖ్యం. ఐదవ తప్పు, పదవీ విరమణ ప్రణాళిక పొదుపును విస్మరించడం. Overlooking retirement planning and savings. చాలామంది యువ నిపుణులు తమ పదవీ విరమణ జీవితం కోసం పొదుపు చేయడం యొక్క ప్రాముఖ్యతను విస్మరిస్తారు. ఇంకా చాలా సమయం ఉంది కదా అనే సాధారణ ఆలోచనతో దీన్ని వాయిదా వేస్తారు. కానీ కాంపౌండింగ్ అనేది ప్రపంచంలోని ఎనిమిదవ అద్భుతమని గుర్తుంచుకోవాలి. సంపదను నిర్మించడానికి సమయం, సహనం అవసరం. అందుకే ముందుగా ప్రారంభించడం అనేది మీరు మీ భవిష్యత్తుకు ఇచ్చే గొప్ప బహుమతి. మీరు తెలివిగా నివేశపెడితే చిన్న మొత్తాల నివేశాలు కూడా గణనీయమైన వృద్ధిని సాధిస్తాయి. ఆరవ ముఖ్యమైన తప్పు, జీవనశైలి ద్రవ్యోల్బణం అనే కనిపించని ఉచ్చులో పడడం. Falling into the invisible trap of lifestyle. కొత్తగా ఆదాయం వచ్చినప్పుడు జీవనశైలి ద్రవ్యోల్బణానికి గురవడం చాలా సులభం. దీని అర్థం ఆదాయం పెరిగే కొద్దీ ఎక్కువ ఖర్చు చేయడం. ఆర్థిక విషయాల్లో సరైన అవగాహన లేని వ్యక్తికి ఇది జరుగుతుంది. ఇల్లు కట్టుకోవడం, పిల్లల విద్య, దీర్ఘకాలిక ఆరోగ్య సంరక్షణ వంటి దీర్ఘకాలిక లక్ష్యాలను ఇది దెబ్బతీస్తుంది. అందుకే జీవనశైలి ద్రవ్యోల్బణాన్ని నివారించడం, అవసరాలకు ప్రాధాన్యత ఇవ్వడం, కోరికలు ఆశలకు కాకుండా అవసరాలపై దృష్టి పెట్టడం అనేది సంపదను నిర్మించడానికి చాలా అవసరం. చివరిగా ఏడవ తప్పు, ఆర్థిక అక్షరాస్యత లేకపోవడం. India is not a country of literates in terms of financial literacy and financial education. భారతదేశంలో ఆర్థిక అక్షరాస్యతే, ఆర్థిక విద్య స్కూల్ స్థాయిలో నేర్పరు. అందుకే చాలామంది మొదటిసారి సంపాదించేవారికి ఈ నైపుణ్యాలు ఉండవు. ప్రాథమిక విషయాలు తెలిసినవారు కూడా ఆర్థిక ప్రణాళికను నిర్లక్ష్యం చేస్తారు. అందుకే పుస్తకాలు చదవడం, ఆర్థిక పాడ్కాస్ట్లు వినడం లేదా ఆర్థిక సలహాదారుల సహాయం తీసుకోవడం ద్వారా మీ జ్ఞానాన్ని పెంచుకోవడానికి సమయం కేటాయించండి. ఇది మీకు తెలియజేసిన నిర్ణయాలు తీసుకోవడానికి, మీ ఆర్థిక భవిష్యత్తుకు ప్రయోజనం చేకూర్చడానికి శక్తినిస్తుంది.
కాబట్టి మొదటిసారి సంపాదించేవారు ఈ సాధారణ ఆర్థిక తప్పులను నివారించడం ద్వారా తమ ఆర్థిక శ్రేయస్సు శ్రేయస్సు కోసం పటిష్టమైన పునాది వేయగలరు. ఈ సూచనలు శ్రద్ధగా పాటించడం ద్వారా వారు తమ దీర్ఘకాలిక ఆర్థిక లక్ష్యాలను కూడా సాధించగలరు. సమాచార ప్రయోజనాల కోసం మాత్రమే మరియు ఆర్థిక సలహాగా పరిగణించరాదు. ఆర్థిక నిర్ణయాలు తీసుకునే ముందు దయచేసి ఒక నిపుణుణ్ణి సంప్రదించండి. సమాచారం మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాను. మీ ఆర్థిక భవిష్యత్తును సురక్షితం చేసుకోవడానికి ఈ సలహాలను పాటించండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. ధన్యవాదాలు.